జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుందో తెలుసుకోండి. వృత్తి, ఆర్థికం, ప్రేమ, ఆరోగ్యంపై వివరణాత్మక సూచనలు ఇక్కడ ఉన్నాయి. మకర రాశి వారఫలాలు. ఈ వారం మకర రాశి వారు బలమైన బంధాలను ఏర్పరచుకోవడానికి, కొత్త అవకాశాలను వెంబడించడానికి తమలోని సహజసిద్ధమైన ఆత్మవిశ్వాసం, ఆకర్షణను ఉపయోగించుకోవాలి. మీ వ్యక్తిగత జీవితమైనా, కెరీర్ అయినా మాట్లాడటం ముఖ్యం. మీ ఆర్థిక నిర్ణయాల విషయంలో అప్రమత్తంగా ఉండండి. మీ ఆరోగ్యం కోసం స్వీయ సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వండి. మీ రొమాంటిక్ జీవితంలో ఈ వారం భావోద్వేగ బంధాలను మరింత లోతుగా చేసుకునే అవకాశం ఉంది. మీరు బంధంలో ఉన్నా లేదా ఒంటరిగా ఉన్నా, నిర్మోహమాటమైన, నిజాయితీతో కూడిన సంభాషణలపై దృష్టి పెట్టండి. మీ భావాలను పంచుకోవడం, మీ భాగస్వామి మాట వినడం వల్ల అవగాహన పెరుగుతుంది. మీ బంధం బలపడుతుంది. మీరు ఒంటరిగా ఉంటే, కొత్త వ్యక్తులను కలవడానికి, అర్థవంతమైన సంబంధాలను ఏర్పరచుకోవడానికి ఇది మంచి సమయం. మీ ప్రేమ జీవితం గురించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిమ్మల్ని మీరు నమ్మండి. కొత్త అవకాశాల కోసం తెరచి ఉండండి. మకర రాశి జాతకులకు కార్యాలయంలో మీ వృత్తిపరమైన వైఖరికి సీనియర్ల మద్దతు లభించవచ్చు. అయితే, ఒక సీనియర్ మీ నిబద్ధతను అనుమానించవచ్చు. దానికి మీ పనితీరుతోనే సమాధానం చెప్పాలి. చర్చల బల్ల వద్ద మీ సంభాషణ నైపుణ్యాలను ఉపయోగించండి. మీరు ఆత్మవిశ్వాసంతో కొత్త అవకాశాలను కూడా అన్వేషించవచ్చు. విద్యార్థులు పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి కొత్త ఆఫర్ లెటర్ లభించవచ్చు. ఫైనాన్స్, రవాణా, ఎలక్ట్రానిక్స్, నిర్మాణ రంగాలకు చెందిన వ్యాపారవేత్తలకు డబ్బు విషయంలో ఈ వారం బాగుంటుంది. చిన్నపాటి ఆర్థిక ఇబ్బందులు మీ దినచర్యలో సమస్యలను సృష్టించవచ్చు. గతంలో ఉన్న వివాదాలను పరిష్కరించుకోండి. స్నేహితులతో ఆర్థిక చర్చలకు దూరంగా ఉండండి. కొంతమంది మహిళలకు కుటుంబ ఆస్తిలో కొంత భాగం వారసత్వంగా లభించవచ్చు. అయితే ఇది తోబుట్టువులతో సమస్యలను కూడా సృష్టించవచ్చు. మీరు గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయవచ్చు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి ఇది శుభ సమయం కాదు. ఆరోగ్యం దృష్ట్యా సమతుల్య దినచర్యను పాటించడం అవసరం. పోషకమైన ఆహారం తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడంపై దృష్టి పెట్టండి. విశ్రాంతి తీసుకోవడానికి, మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి సమయం కేటాయించండి. ఎందుకంటే మానసిక ఆరోగ్యం కూడా ముఖ్యం. అతిగా పని చేయకుండా చూసుకోండి. తగినంత విశ్రాంతి తీసుకోండి. వైదిక జ్యోతిష్య వాస్తు నిపుణుడు ఇమెయిల్.
ఫోన్ తొమ్మిది ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటి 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 సున్నా ఏడు సున్నా ఆరు సున్నా. ఈ వారం మకర రాశి వారు సమతుల్యతను కాపాడుకోవడం, జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ముఖ్యం. స్వీయ సంరక్షణ, సానుకూల ఆలోచనలతో ఈ వారం సవ్యంగా సాగుతుంది.